Welcome to our channel. ఉసిరికాయలు అర కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తడిగుడ్డతో తుడుచుకోవాలి. రోకల్లో వేసుకొని దంచుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా దంచుకొని లోపల ఉన్న గింజను తీసివేయాలి. ఉసిరికాయ ఊరగాయ పచ్చడి తయారు చేస్తున్నాను. చింతకాయ పచ్చడి ఊరబెడతాము కదా, సేమ్ అలాగే ఊరబెట్టుకోవాలి. మనకు అవసరం ఉన్నప్పుడు అందులో నుంచి కొంచెం తీసుకొని తాలింపు వేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు సప్పిడి పోతుంది కదా నోరు, అలాంటప్పుడు ఈ పచ్చడి తినండి. ఎండాకాలంలో ఎండలకు పోయి చెవుల గల్లు పడ్డప్పుడు ఇలాంటి చట్నీ తినండి. 2 స్పూన్ల కారం వేసుకున్నాను. రోట్లో దంచుకోవాలి. ఇలా రోట్లో దంచుకుంటేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీకి వేస్తే అంత టేస్టీగా అనిపించదు. ఇందులో ఆయిల్ కానీ ఏమీ వేయట్లేదు. చింతకాయ చట్నీ ఎలా తాలింపు పెట్టుకుంటారో అలాగే పెట్టుకోవాలి. పచ్చళ్ళకి ఎండుమిరపకాయలు తీసుకొని ఉప్పు లేకుండా పట్టించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం కానీ ఉప్పు కానీ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి ఇప్పుడే. ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది ఉసిరికాయ. ఇలా దంచుకున్న చట్నీని గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ పెట్టుకోండి. ఏమి కూరగాయలు లేవు అనుకునేటప్పుడు కూడా తాలింపు వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదం తెలుపుతున్నాను. లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.